నమస్తే, YR5 news కి స్వాగతం.
मैं जो बोलते आप करना हो बोल के रौडी थे, कहीं गुंडा थे। अरे मैं गुंडा हूँ, ये गली का गुंडा हूँ, इधर का उधर का गुंडा बोल रहे थे। मैं एमएलए होने के बाद कहीं आपको गुंडे दिख रहे हैं अम्मा? नहीं। कहीं रौडी दिख रहे हैं अम्मा? नहीं। मैं बोल दिया सीधा सीधा, आदोनी के अंदर कोई रौडी नहीं रहना, कोई गुंडा रहना, कहीं ऐसे रहना या तो बाजी एम्मिगनूर चले जाओ, मंत्रालय चले जाओ, बैंगलोर हैदराबाद चले जाके वहां पे गुंडागिरी कर लो, यहाँ पे नहीं करना बोले थे। और इससे पहले आपको इतना डर था, हमारे घर हमारा जमीन कोई कब्जा कर लेते, कोई बोले थे मैं एमएलए के आदमी ही कब्जा कर लेता हूँ, जो तुम जाना जाके बोलो, मेरे कोई डर नहीं बोलते थे। लोग डर डर के जी रहे थे आदोनी के अंदर। मैं एमएलए होने के बाद देखिए कहीं एक एक कब्जा भी अभी तक नहीं हुआ। ये रिकॉर्ड अच्छे नहीं है बोले हम आप। 3 महीने के अंदर बोले, 3 महीने के अंदर मैं जितना ये
ఇండ్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదమ్మా. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చి మేము నెరవేరుస్తాము, దానికి కట్టుబడి పనిచేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాము. అలాగే అక్కడ ఎంతో మంది వెంకన్న స్వామి కోట్లాది మంది భక్తులను మనస్తాపానికి గురి చేసినటువంటి విషయం, లడ్డూలో కల్తీ జరిగింది. జంతువులకు సంబంధించినటువంటి మాంసాహారాలను ఆయిల్ కోసం పనిచేసిన వాడు నాయకుడుగా మిగులుతాడనేటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే వరదలు వచ్చి లక్షలాది మంది విజయవాడలో నిరాశ్రయులైనారు. అమ్మ, ఆదోనికి చిన్న వరద వస్తే 2010లో ఎంత ఇబ్బంది పడినామో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ తిరిగి ఆదోనిని పూర్వవైభవం తెప్పించుకోవడానికి మాకు నెల రోజులు పట్టింది. అటువంటిది 74 ఏళ్ళు వయసు పైబడుతున్నా కూడా 6 లక్షల డ్రైనేజీలు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, వీధి దీపాలు కావాలన్నా, ఏది కావాలన్నా అది ఇచ్చేటువంటి నాయకులు మీ ముందర ఉన్నారు. 5 ఏళ్ల తర్వాత ఎవరు మంచి చేశారో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో తెలుసుకోండి.
కానీ సార్ చాలా అధ్వానంగా ఉన్నాయి సార్. దయచేసి మీరు సమయం ఇస్తే కూటమి నాయకులు అందరూ కలిసి మీకు ఒక్కసారి బళ్ళారి బైపాస్ రోడ్డు కానీ, మన ఈ బళ్ళారి టు హాస్పిటల్ బైపాస్ పోయే రోడ్డు కానీ, కొత్త బ్రిడ్జ్ మీద కానీ, ఆ తర్వాత మన డ్రైనేజ్ నందరేజ్ నుంచి పోయే రోడ్డు కానీ చాలా అధ్వానం ఉంది సార్. మార్కెట్ యార్డ్ సీజన్ స్టార్ట్ అయింది.
చాలా మంది రైతులు మార్కెట్ యార్డ్ పోతే కొనుగోలు చేస్తున్నారు. ఆర్ఎండ్డి అధికారులతో, మున్సిపాలిటీ అధికారులతో మీరు ఎవరితో సంప్రదిస్తారో తెలియదు కానీ ఎంత ప్రాధాన్యత నీళ్లు చేయకపోతే అక్కడ రైతులు లేకుండా తీసుకోకుండా సరుకులు నీళ్ళలో పడిపోతున్నాయి, రైతులు నష్టపోతున్నారు. మొన్నే మార్కెట్ యార్డ్లో వాన వచ్చినప్పుడు చాలా మంది రైతులు విత్తనాలన్నీ ఇబ్బంది పడితే గౌరవ ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా వాళ్ళు విజిట్ చేసి అక్కడ వాళ్ళ రైతుల బాగోగుల కోసం ఆయన గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి దానికి పరిష్కార మార్గం కూడా వెతుకుతున్నారు. అలాగే ఇది మేజర్గా ఉన్న ప్రాబ్లం సార్. దయచేసి మీరు ఒకవేళ ఏదైనా మీ ప్రోగ్రామ్ ఏం లేకపోతే మీరు వస్తారంటే ఇమీడియట్గా మీరు మీ షెడ్యూల్ ఇస్తే ఒకసారి మీ అధికారులు వెళ్తూ వస్తే ఆ ప్రాంతం ఒకసారి మీకు చూపిస్తారు.